ఇంకా గోల్డెన్ జరీ ఉంది. ఆ జరీ అనేది అక్కడ వరకు నెయ్యాలి, ఇది ప్రింట్ అంటారు కాదు, అక్కడ వరకు నెయ్యాలి, దాన్ని కట్ చేయటం కొంచెం పనితనం ఉంటుంది వీటి వరకు. కాబట్టి వాటికి జరీ ఉండదు, డిజిటల్ ప్రింట్ కూడా సగం దాకే ఉంటుంది. కాబట్టి అది ఐదు యాభైకి ఇస్తున్నారు. ఏదంటే చూడు, కుక్కకు నక్కకు ఉన్న తేడా తేడా కట్టేస్తున్నారు. కాదు, కుక్క కుక్కే నక్క నక్కే, అది గుర్తించుకోండి, ఓకేనా? ఇది హై క్వాలిటీ. ఓకే, పన్నెండు వందలు with free shipping all over India. ఇది శారీ ఎంత వచ్చి ఉంటుంది డిజిటల్, అది ఓన్లీ ఇక్కడ మోకాల వరకే వచ్చి ఉంటుంది, హ్యాండ్కి వచ్చి ఉంటుంది డిజైన్. జరీ లేదు, దీనికి జరీ ఉంది. ఇక్కడ మనకు ఈ సైడ్ ఉంటుంది కదా, కింద ఈ సైడ్ బార్డర్ లాగా ఇది ఇలా వచ్చి ఉంటుంది అనమాట. ఓకే, ఇది టెంపుల్ డిజైన్ లాగా, ఇది ఇది సెల్ఫ్ డిజైన్ వచ్చి ఉంటుంది అనమాట. దాంట్లో జరీ ఇదో. ఓకే, పన్నెండు వందలు with free shipping all over India. ఏంటి
ఇది ఉందిగా.
ఈ రోజుతే కదా నాకు బయట నా శారీ చూడు, నా శారీ.
ఇది ఆ, ఇది.
దాంట్లోనే మరొక డిజైన్ ఇది. అది రోజా పూల లాగా రౌండ్గా వచ్చింది కదా డిజిటల్ ప్రింటు మొత్తం. ఇది వచ్చేసి దయ్యలాగా కొమ్మ చెట్ల లాగా ఇట్లా ఫ్లోలా. ఇది ఇదంతా కూడా లైట్ లైట్గా అలా ఉంటుంది. స్టోన్ అనేది నిలబడకపోవచ్చు కానీ ఇంకా డిజిటల్ కానీ, అంటే డిజిటల్ ఫ్లవర్స్ కానీ శారీ కానీ ఎక్సలెంట్. ఓకేనా? స్టోన్ గురించి మర్చిపోండి, ఓకేనా? పెళ్లి కొడుకు వీడే కానీ చొక్కా గురించి మర్చిపోండి అన్నట్టు స్టోన్ గురించి మర్చిపోండి. అది ఎన్ని పూటలు వస్తుందో అన్ని పూటలే రానివ్వండి. ఇదండి, ఇది ఒక డిజైన్.
ఒక ఆమె ఈ శా ఈ శారీని ఎత్తుకొని వచ్చి నేను చూపించిన నేను చూపించిన స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చి, అది వైట్ శారీ, ఇది వైట్ శారీ, నువ్వెందుకు అంత రేటు పెట్టావు, వాళ్ళు ఎందుకు అంత రేటు పెట్టారు, చూసి తీసుకో అన్నది. నేను అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశా, దీనికి క్లాతు, దీనికి మొత్తం డిజైను, దానికి మొత్తం మొత్తం ఆ ఫోటో పిక్ మీద రౌండ్ ఆఫ్ చేసా చూసా పెయింట్, అలా చేసా. చేసి దీనికి ఉన్న క్వాలిటీ, ఇక్కడ ఉండే self design and stones, digital మొత్తం చూస్తే అవును మేడం, అప్పుడు లాస్ట్ సారీ మేడం.
ఇవి రెండు కావాలంటే విప్పి చూపిస్తారా?
పది తీసుకున్న ఆ క్లాతులు అయితే ఇప్పి చూపించాం మేడం. మీరు డబ్బులు వేసినాక కావాలంటే ఓపెన్ చేస్తాం, కానీ డబ్బులు వేయక ముందుకైతే ఓపెన్ చేయమయ్యి. పది తీసుకున్నా యాభై తీసుకున్నా అవి ఓపెన్, నేను అన్ని తీసుకున్నా నాకే ఓపెన్ లేదు. అవి ఓపెన్ చేసేటి కాదు కుప్పడాలు, నేనే కాదు మేడం, ఎవ్వరు కుప్పడాలు ఓపెన్ చేయరు, ఒక్క పీస్ ఓపెన్ చేస్తారు, అది కూడా ఇలా ఇలా పట్టుకొని ఇట్లా ఓపెన్ చేసి మళ్ళీ యథావిధిగా మడత వేసి దాంట్లో పెట్టేస్తారు. ఓకే, అవి ఓపెన్ చేసినావు అనుకో, ఒకవేళ నీకు నచ్చకపోయింది అనుకో, మళ్ళీ ఎవ్వరు తీసుకోరు వాటిల్ని. ఆ కుప్పడాలకు ఉండే ఆ డిజైన్, ఆ కట్టు, అదంతా ఆడ మనిషికి కట్టుబొట్టు ఎంత అందమో ఆ చీరకు అలా ఉంటేనే అందం. ఓకే, ఇది చూపిస్తామా ఉంచుదామా? సరే, దీనికి ఉన్నారుగా మనుషులు, ఆ మేడం చూస్తాం అంటుందిగా, సాయంత్రం చూద్దాం. ఎందుకు
రేపు తెలుసు.
ఇదండి. ఓకే, ఎవరైనా సరే స్క్రీన్ షాట్కి మళ్ళీ మళ్ళీ అయితే తిప్పలేమండి శారీస్.